మన ఛానల్లో గత వీడియోలో కలుపు మొలవక ముందు ఇసుక లేదా యూరియాలో కలిపి చల్లుకునే కలుపు మందులను గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు కలుపు మొలిచిన తర్వాత వరి పంటకు ఎటువంటి నష్టం కలగకుండా కేవలం కలుపును మాత్రమే నాశనం చేసే మందులను గురించి తెలుసుకుందాం. వీటిలో మొదటి కాంబినేషను ట్రయాఫురాన్ 20% ప్లస్ ఇథాక్సిసల్ఫ్యూరాన్ 10% డబ్ల్యూజీని ఒక ఎకరానికి 90 గ్రాముల చొప్పున, దీనితో పాటు బిస్పైరిబాక్ సోడియం 10% ఎస్సీని ఒక ఎకరానికి 100 ml చొప్పున, లేదా రెండవ కాంబినేషను ఫెనాక్సులామ్ 1.02% అండ్ సైహాలోఫాప్ బ్యూటైల్ 5.1% ఓడి దీనిని ఒక ఎకరానికి 800 ml, దీనితో పాటు బిస్పైరిబాక్ సోడియం 10% ఎస్సీని ఒక ఎకరానికి 100 ml చొప్పున కరపత్రంలో సిఫారసు చేసిన మోతాదును మాత్రమే వినియోగించాలి. పిచికారీ చేసుకునే సమయంలో పంటలో నీటిని పూర్తిగా ఆరబెట్టాలి. నీరు కనుక ఉన్నట్లయితే కలుపు నశించదు. పిచికారీ చేసిన 2 రోజుల వరకు పంటకు నీటిని ఇవ్వకూడదు. 2 రోజుల తర్వాత నీటిని పెట్టుకోవచ్చు. పిచికారీ చేయువారు వారు కూడా తమ యొక్క వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కలుపు మందులతో మరి ఏ ఇతర పురుగు మందులు కానీ, తెగులు మందులు కానీ, దోమ మందులు కానీ కలిపి పిచికారీ చేయకూడదు. రైతులు ఇది గమనించగలరు. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తే తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే అగ్రికల్చర్ వీడియోస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.